హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మొక్కల్లో కొంచెం వర్క్ ఉంటే అదైతే ఫినిష్ చేసేసానండి. ఈ మధ్య వర్షాల కారణంగా మొక్కలు ఎలా పడితే అలా వంగిపోవటం, పాడైపోవటం కూడా జరిగింది. పాడైపోయినవన్నీ కూడా తీసేసి మట్టి అంతా సరిగా చేసేసి వాటర్ వేసేసి కొంచెం స్ట్రైట్గా అయితే నిలబెట్టేశాను. సో ఇంకా నెక్స్ట్ మన వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫస్ట్లో మీరు చూస్తున్నప్పుడు లైక్ చేయకపోయినా లాస్ట్ వరకు చూసిన తర్వాత అయినా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మన కిటిగాడు ఉన్నాడు కదండి, లతా కిటిగాడు బరానాకి ఈరోజు చాలా పండగ అండి. సో ఇంకా వెంటనే హోటల్కి వెళ్ళి అయితే బిర్యానీ తీసుకొచ్చుకోవాలి, దమ్ బిర్యానీ అనమాట. మీ అందరికీ తెలుసు, ఆ మధ్య ముగ్గురు కలిసి పోటీ పెట్టుకునే వాళ్ళు దమ్ బిర్యానీ తెచ్చుకొని. సో ఇప్పుడు దమ్ బిర్యానీ తెచ్చుకొని తినాలి, ఎందుకంటే ఈరోజు పండగ అనమాట వాళ్ళకి. సో అది వీడియోలో పోస్ట్ చేస్తారో చేయరో తెలియదు, కానీ దమ్ బిర్యానీ అయితే కంపల్సరీ ఉంటుంది ఈరోజు మా ఇంట్లో పండగ అనమాట. అంటే కిట్టిగాడి ఇంట్లో పండగ అనమాట. సో ఇంకా అన్ననైతే తీసుకొచ్చాడు. ఆల్రెడీ నేను ఇటు వీడియోలో ఏం చెప్పాడండి, మా అన్నని తీసుకురావటానికి హాస్పిటల్కి వెళ్తున్నాం, పిల్లలు లత హెల్త్ బాగోపోయినా తీసుకెళ్తున్నా అని చెప్పాడు. సో ఒకటే అండి, ఇక్కడ ఇట్లా వెళ్ళి ఇలా అన్నం తీసుకురావటానికి ఫ్యామిలీ అంతా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అన్న అక్కడే ఉండేటట్లయితే పిల్లల్ని చూపించాలి, వైఫ్ని చూపించాలని ఎవరైనా తీసుకెళ్తారు. కానీ కిట్టిగాడికి తెలియట్లేదండి చాలా వరకు, చెప్పినవేం ఫాలో అవ్వడు. సో ప్రతిరోజు వీడియో ఏడుస్తూ చేస్తున్నాడు అంటే కాస్త నవ్వుతూ నిన్నటి ఇవాల్టి వీడియోలో కనిపించాడండి. చాలా హ్యాపీగా ఉంది, మాకు కూడా పాజిటివ్ వైబ్స్ వచ్చాయండి. సో ఇలా పాజిటివ్ వైబ్స్తో స్టార్ట్ చేస్తే వీడియో చాలా హ్యాపీగా ఉంటుంది, నిన్నెవరు ఏమీ అనరు. మీరు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా హాస్పిటల్కి వెళ్తున్నామని చెప్పేసి ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళి అక్కడ విజిట్ చేస్తున్నట్లుగా వెళ్తున్నారు. మీరైతే హాస్పిటల్కి వెళ్ళట్లేదు, ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని బయట ప్రోగ్రాం పెట్టుకున్నారు, ఆ ప్రోగ్రాం చూసుకొని వస్తున్నారని నాకు అర్థమవుతుంది. కానీ ఒకవేళ నిజంగానే మీరు హాస్పిటల్కి వెళ్తున్నట్లయితే పసిబిడ్డల్ని పదే పదే హాస్పిటల్కి తీసుకెళ్ళకూడదు. అలాగే ఆమె గర్భవతి కాబట్టి పదే పదే హాస్పిటల్కి తీసుకెళ్ళకూడదు. అనారోగ్యంగా బాగోలేదనుకోండి, ఏదైనా హెల్త్ పాడైంది అనుకోండి, అప్పుడు తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వెళ్తారు. కానీ ప్రతి చిన్నదానికి హాస్పిటల్స్ అన్నీ కూడా మంచిగా ఉండవు, అక్కడికి వెళ్ళకూడదు. సో మీరు ఎలాగో హాస్పిటల్కి వెళ్ళలేదన్న విషయం నాకు తెలుసు, ఎందుకంటే మీ అన్నయ్య హాస్పిటల్లో లేడు, ఇంటి పట్టునే ఉన్నాడు. సో మీరు ఒక ప్లాన్ చేసుకుంటారు ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రామ్కి వెళ్ళారు. ఎందుకంటే ఆల్రెడీ మీరు బట్టలు కూడా పెట్టుకున్నారు ఒక బ్యాగ్లో. సో ఇలా వెళ్ళి ఇలా వస్తారు. ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఏ వనభోజనాలకో లేకుంటే ఏదన్నా పెళ్ళికో లేకుంటే ఇంకేదైనా టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్ళుంటారు. సో మీ అన్నని ఆ షేవింగ్ చేసుకోవటం, ఈ క్లీనింగ్ చేయటం మొత్తం కూడా ఎన్ని రోజులు పట్టిద్ది, మళ్ళీ దాని మీద ఎన్ని వీడియోస్ పోస్ట్ చేస్తారు. నీట్గా అన్నం తయారు చేయాలి. హాస్పిటల్ నుంచి వచ్చాడు, అన్న కోలుకున్నాడు. సో ఎర్రగడ్డ హాస్పిటల్లో కోలుకోలేదు కాబట్టి ఆయుర్వేద హాస్పిటల్లో కోలుకున్నాడు. ఆయుర్వేద హాస్పిటల్ ఏంటంటే మీ ఇల్లే ఆయుర్వేద హాస్పిటల్. ఎందుకంటే అన్న ఎక్కడికి ఏ హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదు, ఇంట్లోనే ఒక పక్కన ఉన్నాడు. మీరు వీడియోస్ తీస్తున్నారు, పోస్ట్ చేస్తున్నాడు. ఎందుకు అంటే ఇక్కడ మాకు ప్రూఫ్, పిల్లలు ఎప్పుడైనా సరే రోజు మనం ఎత్తుకున్నా కూడా వాళ్ళేమి సంవత్సరం దాటిన పిల్లలు కాదు, ప్రతిరోజు మనం ఎత్తుకున్నా కూడా 10 రోజులు గ్యాప్ వస్తే మనల్ని వెంటనే గుర్తుపట్టలేరు. కొంచెం టైం పట్టిద్ది, ఒక 1 మినిట్ అన్నా టైం పట్టిద్ది. ఇలా చేయి చాచినా కూడా దగ్గరికి వెళ్ళాలా లేదా అని ఆలోచిస్తారు. అలాంటిది పసిబిడ్డ ఇద్దరు, అంటే బాబు ఏమో కానీ పాప మాత్రం వెంటనే వెళ్ళిందండి. మీరు గమనించండి, ఎలా వెళ్ళింది అంటే అంత గుర్తుపెట్టుకుందా పాప? బాబు గుర్తుపెట్టుకోలేదు. ఎందుకంటే పాపను ఎక్కువగా ఎత్తుకుంటూ ఉంటాడు, పాప బాధ్యత బరానాది. సో ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు ఇంట్లోనే బరానా ఉంటూ పిల్లల్ని ఆడిస్తూ ఉంటాడు. సో పిల్లల్లో పాపని ఎక్కువగా ఆడిస్తూ ఉంటాడు కాబట్టి పాప వెంటనే వెళ్ళింది. సో మనం ఎంత ప్రతిరోజు ఎత్తుకొని అసలు కిందకు దించుకోకుండా ఆడించినా ఒక్క 10 డేస్ గ్యాప్ వస్తే ఆ పిల్లలు గుర్తుపట్టడం కష్టం. 1 మినిట్ అన్న టైం పట్టిద్ది. అలాంటిది అస్సలు టైం తీసుకోలేదండి, వెంటనే అసలు వెళ్ళిపోయింది పాప. బాబు ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని చాలా ఖుషి ఎంజాయ్ చేస్తున్నాడు. సో హ్యాపీగా ఉన్నాడు. సో కిట్టిగాడు మాట్లాడుతూ ఉన్నాడు, మనకి రావాల్సింది మనం తెచ్చుకుంటాం, మనల్ని ఎంత బాధ పెట్టాడో అంతకు మనం బాధ పెడతాము. సో ఇంకా ఆ ప్రూఫ్స్ అవి అన్నీ కూడా అప్డేట్ అయితే ఇస్తామన్నట్టుగా చెప్తున్నాడు. సో ఎంతవరకు కరెక్టో కాదో మనకైతే తెలీదు.
ఈ బరానా చేసిన పనికి మాలిన పని వల్ల మన ఇల్లు పోయింది కాబట్టి ఇల్లు తిరిగి తెచ్చుకోవడం కోసం మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తున్నాము. మనల్ని బాధ పెట్టిన వాళ్ళు బాధ పెడతాం కాబట్టి నువ్వైతే ఏడవద్దన్నా అని చెప్పేసి కన్నీళ్ళు రాకపోయినా కన్నీళ్ళు అయితే తుడుస్తున్నాడు మన కిట్టిగాడు. సో ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నారు కాబట్టి పండగ అయితే కంపల్సరిగా చేసుకుంటారండి. సో మామూలు టైంలోనే వాళ్ళు బిర్యానీ పార్టీ చేసుకుంటారు, దమ్ బిర్యానీ తెచ్చుకొని. ఒక వాళ్ళకి తినాలనిపించింది అనుకోండి, 500-600 1000 రూపాయలు ఖర్చు అయినా సరే మంచిగా దమ్ బిర్యానీ తెచ్చుకుంటారు. సో దాన్ని ఎందుకు మనం వీడియో తీయకోకుండా ఉండాలని చెప్పేసి ఎవరు ముందుగా తింటే వాళ్ళకు ఒక 1,50,000 అని చెప్పేసి అలా అయితే పోటీ పెట్టుకుంటారు కదా. సో ఇప్పుడు ఎలాగో పార్టీ చేసుకుంటారు, ఒక దమ్ బిర్యానీ తెప్పించుకొని ముగ్గురు కూర్చొని పెట్టుకొని తినేసి చక్కగా పోటీ పెట్టేసుకుంటారనమాట. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకే ఇల్లు అని. ఎలాగో మన కిట్టిగాడే తింటాడు, బరానే ఎలాగో కిట్టిగాడికే కదా హౌస్ ఇచ్చేది. సో ఈ విధంగా అయితే మన కిట్టిగాడు చేసే ప్రతి ఒక్క పని ఒక్క పాయింట్తో వీడియోని మాత్రం చాలా పెద్దగా ఒక 8 మినిట్స్ ఎబోనే తీస్తాడండి. సో వాడికున్న తెలివి టాలెంట్కి అసలు ఎక్కడో ఉండాలి, ఏం చదివాడో ఏమో కూడా తెలీదు. కానీ నిన్న ఇవాళ తీసిన వీడియోలో ఏడవకోకుండా తీసినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ముందు నేను పండగ చేసుకోవాలి, కాకపోతే కార్తీక మాసం కాబట్టి నో నాన్ వెజ్ అనమాట. సో ఇంకా ఏంటంటే మన కిటిగాడు ఎప్పుడైనా అంటే ఏడుస్తూ వీడియోస్ తీస్తాడు కదా, ఆ ఏడ్చేటప్పుడు సీన్ ఉంటుంది కదండి, ఆ సీన్కి ఆ క్లిప్పింగ్కి ఒక మ్యూజిక్ యాడ్ చేస్తాడు, అంటే చనిపోయిన వాళ్ళకి యాడ్ చేస్తారు ఆ మ్యూజిక్. దయచేసి కిట్టిగా నా వీడియో నువ్వు ఫాలో అవుతున్నట్లయితే అస్సలు ఆ మ్యూజిక్ పెట్టొద్దు దయచేసి, ఇక్కడ నుంచి చెప్తున్నా. ఎందుకంటే నేను చెప్తూ చెప్తూ ఉండబట్టి నువ్వు మారుతున్నావేమో నాకు అనిపిస్తుంది. సో నువ్వు మాత్రం ఆ మ్యూజిక్ అస్సలు పెట్టొద్దు దయచేసి. ఎందుకంటే ఇల్లు ఎప్పుడు పాజిటివ్ వైబ్స్తో ఉండాలి అంటే నువ్వు పాజిటివ్గా వీడియోని చేయాలి. సో నిన్నెవరూ ఏమీ అనరు, నవ్వుతూ వీడియో తీయి. సో ఇంకొకటి ఏంటంటే నువ్వు ముందు ముందు కూడా ఒక స్క్రిప్టెడ్ వీడియోస్ పోస్ట్ చేయకోకుండా నీ ఇంట్లో జరిగే వ్లాగ్స్నే తీయి. అంటే ఇవన్నీ నా vlogs కాదా అని మీరు అనుకుంటున్నారు. సో ఎందుకంటే ఇల్లు గురించి మూవీ పార్ట్ 1 తీసావు ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి పార్ట్ 2 మూవీ తీయబోతున్నావు. ఎందుకంటే సెటిల్మెంట్ ఏమైందో, ఏం జరిగిందో, ఇల్లు వచ్చిందా లేదా అనేది ఏం చెప్పలేదు కదా. ఇప్పటి నుంచి తీయబోయే వీడియోస్లో నువ్వు చెప్తావు. అలాగే ఆమె ప్రెగ్నెంట్ పార్ట్ 1 తీసావు, ఆమెకి ఎన్నో నెల ఏంటి, మొన్న ఏం ఆకు పెట్టి చచ్చావు ఏంటి, అసలు ఏమన్నా పప్పు పెట్టావా, గన్నేరు పప్పు అలాంటివి ఏమన్నా ఆకులు పెట్టావా, మళ్ళీ బలం పట్టాలని చెప్పేసి నా వల్లే ఇదంతా జరిగింది, నేను అసలు బ్రతికే అర్హత లేదు నాకు, అసలు నమ్మకం చెప్పలేమంటున్నారు, ఇలాంటివన్నీ చెప్పి చచ్చావు కదా సోది. సరే మరి దానికి ఒక ఫినిష్ అనేది ఇవ్వాలి కదా. 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కామెంట్ చేయాలంటే ఎక్కడ చేస్తారు, కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని ఉన్నావు. అందుకే వాళ్ళ తరపున నేనైతే వీడియో చేసి పెడుతున్నాను. సో వీటన్నిటికీ క్వశ్చన్ మార్కులేనా, ఒక్కదానికన్నా ఆన్సర్ చేయవా నువ్వు? ఎప్పుడు చేస్తావు అంటే నీకు తెలీదు, ముందు ముందు చేయబోయే వీడియోస్ అన్నీ పార్ట్ 2 వీడియోస్ అని చెప్పబోతున్నావా? ఈ పార్ట్ 2 వీడియోస్లలో ఇవన్నీ చెప్తూ వస్తావన్నమాట. అసలు ప్రెగ్నెంట్ ఉంటేనే కదా నువ్వు చెప్పడానికి. సో ఇంక ఇదైతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, ఈరోజు పండగ మన బరానాకి, కిట్గాడికి, లతాకి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Thanks for watching. Bye bye.